నమస్కారం. గ్రహాల అనుగ్రహం మనందరిపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ KaalaYogam ఛానల్కు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ముగింపు దశకు వచ్చింది. డిసెంబర్ నెల కర్కాటక రాశివారికి ఒక గేమ్ చేంజర్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఒకవైపు అష్టమ రాహు పెట్టే టెన్షన్, మరోవైపు ఆరో ఇంట కుజ ఇచ్చే అద్భుతమైన ధైర్యం. అసలు ఈ డిసెంబర్ నెలలో కర్కాటక రాశివారి జీవితంలో జరగబోయే ఆ బిగ్ చేంజ్ ఏంటి? ఎవరికి రాజయోగం, ఎవరికి అవమానం? వీటన్నిటినీ ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఈ వీడియో చూస్తున్న వారందరూ వెంటనే కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును కామెంట్ చెయ్యండి. అలాగే లైక్ కూడా చెయ్యండి. మీ యొక్క ఈ చిన్న పని నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇక విషయానికి వస్తే, డిసెంబర్ నెలలో గ్రహాల స్థితిని గమనిస్తే కర్కాటక రాశివారికి అగ్ని పరీక్ష మరియు అఖండ విజయం రెండూ పక్కపక్కనే ఉన్నాయి. ప్రధానంగా మీ రాస్యాధిపతి చంద్రుడు మనక్కారకుడు. కానీ ఈ నెలలో గేమ్ ఆడేదు మాత్రం కుజుడు మరియు గురువు. డిసెంబర్ ఐదున గురువు వక్రగతిలో పన్నెండవ ఇంటికి వెళ్లడం, డిసెంబర్ ఏడున కుజుడు ఆరవ ఇంటికి చేరడం ఇది మామూలు విషయం కాదు. దీనివల్ల వ్యాపార, ఉద్యోగ, కుటుంబ విషయాల్లో ఎలాంటి ఫలితాలుంటాయో ఇప్పుడు చూద్దాం. మొదటగా వ్యాపారస్తులకు మరియు ఉద్యోగస్తులకు శుభవార్త. వ్యాపారస్తులకు ఇది శత్రు సంహార సమయం. మీ ఆరవ ఇంట కుజుడు మరియు సూర్యుడు చేరడం వల్ల మీ వ్యాపార పోటీదారులు మట్టి కరుస్తారు. ఆఫీసులో మీపై కుట్రలు చేసేవారు సైలెంట్ అయిపోతారు. పోలీస్, డిఫెన్స్, మెడికల్ రంగాల్లో ఉన్నవారికి ప్రమోషన్లు గ్యారంటీ. కానీ చిన్న హెచ్చరిక, అష్టమ ఇంట రాహు ఉన్నాడు కాబట్టి షేర్ మార్కెట్, స్పెక్యులేషన్ జోలికి అస్సలు వెళ్ళకండి. తెలియని వ్యక్తులతో కొత్త ఒప్పందాలు చేసుకుంటే మోసపోయే ప్రమాదం ఉంది. కష్టపడితేనే ఫలితం ఉంటుంది. లక్ మీద ఆధారపడకండి. డిసెంబర్ ఒకటి నుండి ఏడు వరకు గ్రహాల మార్పులు జరుగుతున్నందున ఈ సమయంలో ముఖ్యమైన నిర్ణయాలు వాయిదా వేయడం మంచిది. డిసెంబర్ పదిహేడు తర్వాత సమయం మీకు అన్ని విధాల అనుకూలంగా ఉంటుంది. ఇక స్టూడెంట్స్కి ఇది గోల్డెన్ టైం. ఎవరైతే విదేశాలకు వెళ్లాలని కలలు కంటున్నారో, గురువు పన్నెండవ ఇంట ఉండటం వల్ల ఆ కల ఈ డిసెంబర్లో నిజమయ్యే ఛాన్స్ ఉంది. వీసా అడ్డంకులు తొలగుతాయి. కాకపోతే ఐదవ ఇంట గ్రహాల సంచారం వల్ల ప్రేమ వ్యవహారాల వైపు మనసు మళ్లితే మాత్రం చేతికి వచ్చిన అవకాశాలు పోతాయి. ఫోకస్ ముఖ్యం. గృహిణులకు కొంచెం జాగ్రత్త అవసరం.
రెండవ ఇంట కేతు సంచారం వల్ల మీ మాట కఠినంగా మారే అవకాశం ఉంది. మీరు మంచి ఉద్దేశంతోనే చెప్పినా అది ఇంట్లో గొడవలకు దారితీయొచ్చు. ఈ నెలలో మీ ఆయుధం మౌనం. అలాగే గురువు పన్నెండవ ఇంట ఉండటం వల్ల ఇంట్లో శుభకార్యాల కోసము, దైవదర్శనాల కోసము ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. డబ్బులు మంచి పనులకే ఖర్చవుతాయి కాబట్టి కంగారు పడాల్సిన పనిలేదు. ఇక హెల్త్ విషయంలో అస్సలు నెగ్లెక్ట్ చెయ్యకూడదు. ఆరవ ఇంట కుజ ఉండటం వల్ల బీపీ, యాసిడిటీ లేదా చర్మ సమస్యలు రావచ్చు. అలాగే అష్టమ రాహు వల్ల ఫుడ్ పాయిజనింగ్ అయ్యే అవకాశం ఉంది. బయటి తిండి తగ్గించి నీళ్లు ఎక్కువగా తాగాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు ఓవర్ స్పీడ్ వద్దు. ఈ నెలలో వచ్చే చిన్న చిన్న సమస్యలను దాటి విజయం సాధించాలంటే రాహు దోష నివారణకు ప్రతి శుక్రవారం సాయంత్రం దుర్గాదేవికి దీపారాధన చెయ్యండి. రాహు ఆందోళన తగ్గిస్తాడు. వాక్ దోష నివారణకు రెండవ ఇంట కేతు ఉన్నాడు కాబట్టి గణపతిని ఆరాధించండి. సంకష్టహర చతుర్థినాడు ఉపవాసముంటే కుటుంబంలో శాంతి ఉంటుంది. మంగళవారం సుబ్రహ్మణ్యస్వామి దర్శనం వల్ల శత్రువులు మిత్రులుగా మారుతారు. సో కర్కాటక రాశివారు డిసెంబర్ నెలలో భయం వద్దు, బాధ్యత ముఖ్యం. మీ ధైర్యమే మీకు రక్ష. ఈ వీడియోలోని సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును కామెంట్ చేయండి. అలాగే రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకోవడానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. శుభం భూయాత్. సర్వే జన సుఖినో భవంతు.
Om Namah Shivaya. Om Namah Shivaya. Peace within.